పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. ఆయనకి సుశీల అనే కుమార్తె ఉంది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో సవతి తల్లి వచ్చింది. ఆమెకు పుట్టిన సంతానాన్ని ఆడించమని సుశీలకు అప్పగించేది సవతి తల్లి. అందుకోసం బెల్లమిచ్చేది. ఆ సమయంలో సవతి తల్లి చేసిన లక్ష్మీ పూజను చూసి సుశీల మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆకులు పూలతో పూజ చేసి తనకిచ్చిన బెల్లం నైవేద్యంగా సమర్పించేది. కొన్నాళ్లకి సుశీలకు పెళ్లి జరిగింది. తనతో పాటు లక్ష్మీదేవి బొమ్మను కూడా పుట్టింటి నుంచి తీసుకెళ్లింది సుశీల. అప్పటి నుంచి మెట్టినిల్లు వృద్ధి చెందింది. కానీ పుట్టినిల్లు మాత్రం పూర్తిగా దారిద్ర్యంలో మునిగిపోయింది. విధిలేక సవత్తల్లి తన కుమారుణ్ణి సుశీల ఇంటికి పంపించి ఏమైనా తీసుకురమ్మని చెప్పింది. పుట్టింటి పరిస్థితి తెలుసుకున్న సుశీల సోదరుడు వచ్చిన ప్రతిసారి బోలెడు వరహాలిచ్చి పంపించేది. ఓసారి వెదురుకర్రలో పెట్టి వరహాలిచ్చింది, మరోసారి మూట కట్టి, ఇంకోసారి గుమ్మడి పండు తీసుకొచ్చి దాని లోపల గుజ్జు తీసేసి వరహాలు నింపి పంపించింది. అయితే ప్రతిసారి మార్గమధ్యంలో సేద తీరుతున్న సమయంలోనో, చెరువులో నీళ్లు తాగేందుకు వెళ్లే సమయంలోనో ఆ ధనాన్ని పోగొట్టుకుని ఇంటికి చేరుకునేవాడు సుశీల సోదరుడు. ఈ పరిస్థితిలో మార్పు రాదేమో అని బాధపడిన సవతి తల్లి స్వయంగా కూతురింటికి వెళ్లేందుకు బయలుదేరింది. మార్గశిర గురువారం నోము నోచుకుంటే దారిద్ర్యం తీరిపోతుందని ఆమెకు చెప్పింది సుశీల. విధిగా నోము నోచుకుందాం అంది. పాటించాల్సిన నియమాలన్నీ చెప్పింది. అన్నిటికీ సరే అందామె. తెల్లవారేసరికి పిల్లలకు చద్దన్నం పెడుతూ నోటిలో ఓ ముద్ద వేసుకుంది. ఆ వారం నోము నోచుకునే అదృష్టానికి దూరమైంది. రెండో వారం పిల్లల తలకు నూనె రాస్తూ ఆ చేతిని రాసుకుంది. రెండో వారం నోము నోచుకునే అవకాశం లేకుండా పోయింది. మూడో వారం ఏదో ఆటంకం వచ్చి వ్రతం చేసుకునే అవకాశం రాలేదు. మూడు వారాలు కుమార్తె మాత్రమే నోము నోచుకుంది. ఇక నాలుగో వారం స్వయంగా రంగంలోకి దిగిన సుశీల సవత్తల్లి ఎలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తలు తీసుకుని దగ్గరుండి లక్ష్మీవారం వ్రతం పూర్తి చేయించింది. అయినప్పటికీ లక్ష్మీ కటాక్షం సిద్ధించలేదు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నమస్కరించిన సుశీల, ఏం జరిగిందమ్మా, నోము నోచినా నీ కటాక్షం సిద్ధించలేదని బాధపడింది. అప్పుడు లక్ష్మీదేవి వాక్కులు వినిపించాయి. నీ చిన్నప్పుడు నా బొమ్మలతో ఆడుకుంటున్న సమయంలో నీ సవతి తల్లి చీపురుతో కొట్టింది. లక్ష్మీ సమానురాలైన ఆడపిల్లను లక్ష్మీ రూపంగా భావించే చీపురుతో కొట్టడం వల్ల ఆ ఇంట సంపద లేదని చెప్పింది. క్షమించమని ప్రార్థించిన సుశీల మరోసారి తల్లితో భక్తి శ్రద్ధలతో వ్రతం చేయించింది. అప్పుడు ఆ ఇంట దారిద్ర్యం తీరిపోయి సిరి సంపదలు కలిగాయి.